లో ముఖ్య తీర్మానం ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి.
నేను వెనకాల నిలబడతా.
దానిలో బీసీలకి ఎంత వాటా, ఎంబీసీలకి ఎంత వాటా, సంచార జాతులకి, అదేవిధంగా ముఖ్యంగా మా మహిళా సోదరుమణులకు కూడా దానిలో వాటా ఎంత అనేది తేల్చాలి అనేది నిర్ణయం జరిగింది. ఈ సందర్భంగానే బస్సు యాత్ర కూడా చేయడానికి సోదరులందరూ నిర్ణయించారు. త్వరలోనే ఆ కార్యాచరణ ప్రకటిస్తాము, ఆ రోడ్డు మ్యాప్ అవన్నీ కూడా ప్రకటిస్తాము. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము విన్నపం చేస్తున్నామండి, తప్పకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టించడానికి వారు అన్ని పార్టీల యొక్క నాయకుల్ని, అదేవిధంగా కుల సంఘ నాయకుల్ని కూడా వారు ఢిల్లీ తీసుకెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మన గౌరవ భారత ప్రధాని గారికి మేము విన్నపం చేస్తున్నాము, మీరు ఒక బీసీ ప్రధాని, దానిలో కూడా MBC ప్రధాని అని మనం చెప్పుకుంటున్నాము. అందువల్ల ఇది కనుక ఆయన నైన్త్ షెడ్యూల్లో పెడితే చరిత్ర పుటల్లో బీసీలకి, ఎంబీసీలకి, సంచార జాతులకి ఒక ఆయన ఒక పితామహుడుగా మిగిలిపోతాడని ఈ సందర్భంగా చెబుతున్నాము. లేనట్టయితే దేశద్రోహులుగానే మిగిలిపోతారు. కాబట్టి ఆయన బీసీ MBC వ్యక్తిగా ఉండి ఒక ప్రధానమంత్రి స్థానంలో ఉండి తప్పకుండా ఈ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టించాలని మేము అందరం కూడా కలిసి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
జై MBC, జై జై MBC. ఈరోజు తెలంగాణ MBC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో మా ఎంబీసీల వాటా ఎంత అనే అంశంపైన ఈరోజు కులంకుశంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కులాలు, MBC DNT కులాలు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో కులంకుశంగా క్లుప్తంగా భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఎలా రూపొందించుకుందాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా సాధించుకుందాం, సాధించుకునే దిశలో ఎలా ముందుకు పోదాం అనే అంశాలని ఈరోజు చాలామంది వివరించడం జరిగింది, వివరించి చెప్పడం జరిగింది. కాబట్టి మేము రేపు భవిష్యత్ కార్యాచరణ అనేది అందరికీ మెమోరాండాల రూపంలో కానీ, బస్సు యాత్ర బస్సు యాత్ర రూపంలో కానీ మా ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో MBC కులాలని తట్టి లేపుతూ చైతన్యం చేసి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో సాధన భాగంలో మేమందరం ఏకమవుతామని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా చెప్పడం జరిగింది. అలాగే రేపు బీసీ సోదరులు వాళ్ళు పిలిచిన పోతాము. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి దోపుచ్చులాట ఆడుతున్నాయి. ఈరోజు బీజేపీకి కూడా మేము చెంపాపెట్టుగా మేము అడుగుతుంది ఏంటంటే, ఎనిమిది మంది ఎంపీలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ మేము గౌరవప్రదంగా కలిసి రిప్రజెంటేషన్లు ఇస్తాము. రేపు మర్యాదపూర్వకంగా వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు ఈరోజు మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోయి ఈరోజు బీజేపీ మెడలు వంచా లేకపోతే ఇక్కడున్న రాష్ట్ర అధ్యక్షుడిని మెడలు వంచా ఈ ఆమోదించి, ఎందుకంటే వాళ్ళ దగ్గరనే ఉంది ఈరోజు ఏదైతే బిల్లు ఉందో వాళ్ళ దగ్గర ఉంది, గవర్నర్ దగ్గర ఉంది, గవర్నర్ రాష్ట్రపతికి ఆమోదించాలి. ఈరోజు సెంట్రల్లో ఉన్న పార్టీ బీజేపీ కాబట్టి ఆ బీజేపీ రాష్ట్ర ఎంపీలను మేము కోరుతున్నాం ఒకటి ఏంటంటే, ఇది మీరు చరిత్రలో అన్న సత్తారన్న అన్నట్టు ఈరోజు చరిత్రలో మీరు నిలిచిపోతారు, లేదంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి మేమందరము ఏకమవుతున్నాము. ఏకమై ఏకతాటి మీదకి వచ్చినామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మరో ఉద్యమాన్ని చేపడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై ఎంబీసీ, జై జై ఎంబీసీ.
ఒకసారి ఇలా ఫోటో తీసి కొన్ని బ్రదర్ కొద్దిగా.
అక్క రండి అక్క, ఇక్కడ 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 రండి సార్, సురేష్ భాయ్ ఇక్కడ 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 సార్.